కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము మనం చదువుకుందాము. యాకోబు దేవుని నామములో, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. చదువుకుందాము 20వ అధ్యాయం. ఆపత్కాలమందు యెహోవా నీకుత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములలో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకునుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకునుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము నీ చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా జయము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలను యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియచేయును. రక్షణకర్థమైన తన దక్షిణ హస్తబలము చూపును. తన పరిశుద్ధ ఆకాశములో నుండి అతనికి ఉత్తరమిచ్చును. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము. యెహోవా రక్షించుము, మేము మొరపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చును గాక. ఇదండి. అయితే ఇక్కడ ఇది మీరు చదవాలండి, ఎందుకంటే నేను చెప్పింది కంటే మీకు సెల్ ఫోన్లో ఉంటుందండి, నెట్ కానీ ఏమవుదో. మీరు బైబిల్ అనే యాప్ని మీరు చేసుకున్నట్లయితే బైబిల్ అంతా ఉంటుంది. బైబిల్లో రకరకాల యాప్లు ఉంటాయి, కానీ అవన్నీ కాదు. బైబిల్ ఒక్కటి యాప్ పెట్టుకున్నట్లయితే మీరు ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా చదువుకోవచ్చు. ఒక్కొక్క అధ్యాయంగా మీకు నచ్చినట్లుగా మీరు దాన్ని చదువుకోవచ్చు. అయితే ఇక్కడ 20 అధ్యాయంలో చెప్పబడినటువంటి మాట ఏంటంటే 3వ వచనం, 20 అధ్యాయం 3వ వచనంలో, ఆయన నీ నైవేద్యములటిని జ్ఞాపకము చేసుకును గాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తుమును సఫలపరచునుగాక. 3వ వచనము నుండి 4వ వచనము వరకు. అయితే ఇక్కడ అసలు నీకు నాకు తెలియక అడుగుతున్నాను, ఇక్కడ ఏమని ఉందంటే నీ నైవేద్యములను జ్ఞాపకము చేసుకును. అసలే దేవుడు మానవుని యొక్క నైవేద్యమును జ్ఞాపకం చేసుకోవాలంటే నువ్వు ఏ నైవేద్యం పెట్టి ఉన్నావని ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. అసలే నువ్వు నైవేద్యం పెట్టావా అసలే లేదా? అసలు ఈ నైవేద్యం అంటే ఏమిటి? రకరకాలుగా ఉన్నటువంటి నైవేద్యములు. అయితే ఇక్కడ ఇంకా రెండవది ఏమంటున్నాడంటే నీ బలులు ఆయన నీ నైవేద్యములన్నిటిని జ్ఞాపకము చేసుకుని నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ దహన బలులు ఏమి చేసావు? దహన బలులు ఏమైనా జీవులను దహించితే అది దహన బల అని అంటే, ఒక మాటలో చెప్పాలంటే మీరు ఎప్పుడైనా ఒక గాయము అవ్వడం కానీ, యాక్సిడెంట్లో కానీ, కాలిపోవడం కానీ, రకరకాలైనటువంటి గాయాలు ఉంటాయి కదా. ఆ గాయంలో డాక్టర్ ఏవో చూసేసి చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడు కాలంలో మరి ఇప్పుడు ఏమంటున్నారో తెలియదు కానీ కంపౌండరు అనేవారు. అప్పుడు ఆయన ఒక డాక్టరు, ఆయన చాలా ఓర్పు కలిగిన వారు. అయితే దాన్ని ఏమి చేస్తారంటే ఈ యొక్క గాయము కలిగినటువంటి ప్లేస్లో ఆ యొక్క చెడు రక్తాన్ని ఇంకా చీమి ఇంకా పాడైపోయినటువంటి శరీరము ఉన్నప్పుడు కొంత వాటర్ కాదు కానీ ఆ వాటర్గా ఉన్నటువంటి కొన్ని కెమికల్స్తో కలిపినటువంటి వాటర్ స్పేర్ చేసి దాన్ని నీకు నొప్పి తగలకుండా దూదితో చక్కగా క్లీన్ చేసి అప్పుడు మరలా అవన్నీ వేసి దాన్ని కట్టి మందేస్తారు. అది నైవేద్యము అవుతుంది. ఎందుకంటే క్రైస్తవులని చంపడము, పొడవడము, అన్యాయముగా మాట్లాడడము, అన్యాయముగా వాళ్ళ దేవుని సేవ చేసుకుంటుంటే దేవుని సేవని అడ్డుగా రావడం అది పాపపు అవుతుంది, పాపం అవుతుంది. దానికి ఇంకా డైరెక్ట్ నరకము. కానీ ఎప్పుడైతే వీటికి మీరు నువ్వు అనుకూలమునిచ్చి ఈ యొక్క పాపము చేత సతమతమవుతున్న ప్రజలకి సపోర్ట్ చేసి, దేవుని సేవకు సపోర్ట్ చేసి, దేవుని బిడలకు యథార్థముగా నువ్వు సపోర్ట్ చేసినట్లయితే అదే నీ యొక్క నైవేద్యం. ఎందుకంటే నీ శరీరము నీ సజీవ యాగముగా దేవునికి సమర్పించమన్నప్పుడు సజీవములు శరీరములు ఏమైతే ఉన్నాయో ఆ భాగములన్నీ కూడా దేవునికి సమర్పించడం. ఇంకా దహన బలినైతే నీ ప్రాణములను మాకు ఇయ్యి అంటున్నాడు. దేవుడి ప్రాణమును దేవునికి ఇచ్చినప్పుడు అది సజీవ యాగం అవుతుంది. దేవుని ప్రాణము, ఈ యొక్క శరీరము ప్రాణము కలిసి ఉంది కాబట్టి శరీరమును మనం నైవేద్యంగా ఇవ్వాలి. ప్రాణమును కూడా బలిగా ఇచ్చినప్పుడు అంటే చనిపోవడము కాదు కానీ పాపం విషయమై బలి ఇచ్చి పరిశుద్ధత విషయమై దేవుడు ఏ విధంగా అయితే లేచాడో మనము కూడా మన యొక్క ప్రాణం విషయంలో మేలుకున్నప్పుడు, లేచినప్పుడు అది ఎప్పుడైతే మనం పాతి పెడతామో మన యొక్క పాపాన్ని అది దహన బలి అవుతుంది. కాబట్టి ఈ యొక్క అప్పుడు నైవేద్య బలి దహన బలి కూడా ఆయన అంగీకరించినప్పుడు అప్పుడేం చేస్తానంటాడంటే నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తుమును సఫలపరచదను. కోరిక వేరు, ఒక టైం అయిపోతుంది. నీ యొక్క కోరికను సిద్ధము చేసి, అది ఏ కోరిక అంటే దేవునికి తెలుసు. దేవునికి ఇష్టమైన కోరికను నువ్వు కోరుకున్నప్పుడు అది నీ కోరికను సిద్ధం. అసలు ఏ కోరికను న్యాయపరమైనటువంటి కోరికను నువ్వు కోరుకున్నప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. ఇంకేమంటున్నాడంటే నీ ఆలోచన చాలా కరెక్ట్గా ఉండాలి. నేనేది చేస్తే అదే చేస్తాను, నాకేదనిపిస్తే అదే చేస్తాను, నేనేదనిపిస్తే అదే మాట్లాడతాను అంటే నువ్వు చెడు వాసన పీల్చలేవు కదా. దెబ్బ ఒక 2 నిమిషాల్లో భయంకరమైనటువంటి ఒక కుక్కని తీసుకొచ్చి అక్కడ పడేసాను అనుకో, పురుగులు పెట్టే కుక్కని ఒక్క 2 నిమిషాల్లో నువ్వు చేస్తావు. అందుకని చెప్పి నీ అవయవములన్నీ కూడా పరిశుద్ధంగా ఉంచుకున్నప్పుడు నీ ఆలోచన ఫస్ట్ నీ ఆలోచన కరెక్ట్గా ఉన్నప్పుడు, అది కరెక్టా కాదా అనేది ఆలోచించుకున్నప్పుడు నీ ఆలోచన యావత్తును సఫలపరచదని. ఎందుకంటే ఇక్కడ 2 మాటలు, నీ కోరికను సిద్ధింపచేయాలన్నా నీ యొక్క ఆలోచన సఫలపరచాలన్నప్పటికీ కూడా మంచిదై ఉన్నప్పుడు దేవుడు అంగీకరిస్తాడు. దానిపైన భాగమును మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. నీ దహన బలులను ఆయన నీ నైవేద్యములను జ్ఞాపకము చేసుకునుగాక, నీ దహన బలును అంగీకరించునుగాక. ఈ 4 చాలా ప్రాముఖ్యమైనవి. బైబిల్ ఈ యొక్క అధ్యాయం అంతా చదివి ఈ 4 కూడా పూర్తి చేయవలసిందిగా చేస్తారని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.